నమస్కారం, వి న్యూస్ గుడివాడకి స్వాగతం. నా పేరు సంధ్య. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. వెనిగండ్ల ఫౌండేషన్ ద్వారా నేడు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించిన వెనిగండ్ల రాము, రాజకీయాలకు అతీతంగా రాము చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని కొనియాడిన రావి వెంకటేశ్వరరావు, యలవర్తి శ్రీనివాసరావు. ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా నేడు 29వ వార్డులో పర్యటించిన వెనిగండ్ల రాము, TDP JANASEANA ప్రభుత్వం ఏర్పడిన తక్షణమే నియోజకవర్గంలో ఉన్న సమస్యలను 100% పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన రాము. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రజా పోరు కార్యక్రమాన్ని చేపట్టిన బీజేపీ నేతలు, కేంద్రం ఇస్తున్న సంక్షేమ పథకాల పేర్లు మార్చి రాష్ట్ర ప్రభుత్వం సొంత పేర్లు పెట్టుకోవడం దారుణమని వ్యాఖ్య. ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా నేడు 29వ వార్డులో తెలుగుదేశం JANASEANA పార్టీ నేతలు పర్యటించడం జరిగింది. వార్డులోకి వచ్చిన వెనిగండ్ల రాముకు స్థానికంగా ఉన్న ప్రజలు మంగళహారతులు పడుతూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా JANASEANA నేతలతో కలిసి ఇంటింటికి వెళ్లిన రాము JANASEANA TDP ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు అందించే సంక్షేమ పథకాలను వివరించడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్న మహిళలతో మాట్లాడి వార్డులో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి తప్పకుండా చేస్తానని ఈ సందర్భంగా రాము ప్రజలకు హామీ ఇచ్చారు. YCP ప్రభుత్వం ఏర్పడిన ఈ 5 సంవత్సరాలలో గుడివాడ పట్టణంలో గానీ నియోజకవర్గంలో గానీ కనీసం ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా ఈ నేతలు చేసిన పాపాన పోలేదంటూ రాము విమర్శించారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు మరియు JANASEANA పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్, JANASEANA మరియు TDP నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాల, ఊరు వాడ రంగులతో పండగ జరపాల. కదలమంటూ పేదల ఆశల ఆకాశంలో సూర్యుడు రాను.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
రాజకీయాలకు అతీతంగా సేవా మార్గంలో పయనిస్తూ గుడివాడ నియోజకవర్గంలో వెనిగండ్ల రాము చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు కొనియాడారు. ఈ రోజు ధనియాలపేట రైల్వే గేట్ వద్ద ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును రావి వెంకటేశ్వరరావు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు ప్రారంభించారు. అనంతరం ఆ ఇరువురు మాట్లాడుతూ 14 ఎకరాల మెడికల్ పరీక్షలు నేడు పేద ప్రజలకు నిర్వహించి వారికి అవసరమైన మెరుగైన వైద్య సదుపాయాన్ని కూడా వెనిగండ్ల ఫౌండేషన్ తరపు నుండి రాము అందించడం అభినందనీయమని కొనియాడారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాలలో, మండలాలలో, గుడివాడ పట్టణంలో రాము ఇటువంటి సేవా కార్యక్రమాలను గత కొన్ని రోజుల నుండి నిర్వహిస్తూ వస్తున్నారని, ఎన్నికల వరకే కాకుండా అనంతరం కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఫౌండేషన్ తరపు నుండి నిర్విరామంగా కొనసాగుతూనే ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ వసంతవాడ పెద్ద దుర్గారావు, TDP నాయకులు డాక్టర్ సత్యనారాయణ మరియు గుడివాడ పట్టణ TDP మహిళా అధ్యక్షురాలు యార్లగడ్డ సుధారాణి, JANASEANA TDP నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో వెనిగళ్ల ఫౌండేషన్ ద్వారా మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గత 2 రోజుల నుంచి కూడా బాగా బయట పబ్లిసిటీ ఇచ్చాం. అందరినీ కూడా 14 మంది నిపుణులు ఈ రోజున సర్వీసెస్ మీకు చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల అనేక మంది ప్రజలు ఇక్కడికి వచ్చి టెస్టులు కానీ, సలహాలు, డాక్టర్ సలహాలు, సంప్రదింపులు, అదేవిధంగా మందులు పంపిణీ కూడా కొనసాగుతుంది. చాలా సంతోషం, బ్రహ్మాండంగా విజయవంతంగా ముందుకెళ్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత వైద్య రంగం పూర్తిగా ఫెయిల్ అయింది. ఈరోజు గతంలో అధికారం రాకముందు ఆరోగ్యశ్రీ మీద ఏం చెప్పారు మనకి, ఇవాళ ఏం జరుగుతుంది? ఇవాళ ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీ ద్వారా ఏ హాస్పిటల్ సర్వీస్ ఇవ్వట్లా. ఎందువల్లంటే బకాయిలు ఉండయి, ప్రభుత్వం డబ్బులు చెల్లించక సేవలేమో వినియోగించలేక పేద ప్రజలు వైద్య సేవలు వినియోగించలేకపోతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది దృష్టిలో పెట్టిన వెనిగండ్ల రాము గారు ఈ యొక్క కార్యక్రమం మొన్న గుడ్లలో పెట్టాం, నందివాడలో పెట్టాం, ఈరోజు టౌన్లో పెడుతున్నాం. అందువల్ల ఇదంతా వైట్ పబ్లిసిటీ చేసి అందరికీ వైద్యం అందాలనే ఉద్దేశంతోనే పేద బడుగు బలహీన వర్గాలు కానీ, మధ్యతర కుటుంబాలు కానీ ఎవరికైతే అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా సేవ చేద్దామని చెప్పి ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. అందరినీ కూడా ఎవరైతే నిపుణులు డాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం, ఇది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పటికే చాలా క్యాంపులు ఏర్పాటు చేశాం. ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వైద్య రంగాన్ని గాలికి వదిలేశారు. ఇవాళ అధికారులు ఉన్నారు, ఏ విధంగా పనిచేస్తున్నారు మనం అందరం చూస్తున్నాం. అధికారులు కూడా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి పనిచేస్తారు అదేవిధంగా వీళ్ళు కూడా సేవలు అందట్ల పేద ప్రజలకి దీన్ని అందరూ కూడా ఈరోజు గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు వెనిగండ్ల ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపుని ఇక్కడ వాసవి ఈ గోడౌన్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. మేము 2 రోజుల క్రితమే చెప్పాం, పట్టణ ప్రజలందరూ కూడా తప్పనిసరిగా ఉపయోగించుకోమని. ఇక్కడ 14 రకాలైనటువంటి వైద్య సేవల్లో నిష్ణాతులైనటువంటి డాక్టర్స్, మన గుడివాడ డాక్టర్స్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ నుంచి కూడా స్పెషలిస్టులు వచ్చి ఇక్కడ రోగ నిర్ధారణ పరీక్షలు చేయడంతో పాటు వారికి ఉన్నటువంటి దానికి మందులు కూడా రాయటం, ఆ మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇంకా ఏదైనా రిఫరల్ చేయాల్సినటువంటి ఉంటే దాన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. రిఫరల్ హాస్పిటల్స్ పంపిస్తానికి దానికి కావాల్సినటువంటి నిర్ధారణ పరీక్షలు కూడా చేస్తూ ఉన్నారు. ఇది రాజకీయాలకి సంబంధమైనటువంటి అంశం కాదు. ఇది సేవా దృక్పథంతో కూడినటువంటి అంశం. వెనిగండ్ల ఫౌండేషన్ ఆధ్వర్యంలో వెనిగండ్ల రాము గారు గడిచినటువంటి సంవత్సరంన్నర కాలం నుంచి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పేద ప్రజలకి కళ్ళజోళ్ళు ఇవ్వటం కానీ, కంటి పరీక్షలు కానీ, వైద్య సేవలు కానీ, మరి అట్లాగే చనిపోయినటువంటి వారికి ఏమైనా సహాయం చేయటం కానీ, లేకపోతే నిరుపేదలైనటువంటి బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ సోదరులకి తోపుడు బళ్ళు కానీ, ఇస్త్రీ బళ్ళు కానీ, ఒక రకమైనటువంటి సేవలు కాదు, వారి సేవలు ఏ రకంగా ఈ గుడివాడ ప్రజలకు అవసరమైతే ఆ రకంగా, ముఖ్యంగా చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు కల్పించేటువంటి ఉద్యోగ కల్పన కార్యక్రమం ఈ రోజున ఇప్పటికే 10,000 మంది పైగా వేరువేరు కంపెనీల్లో ఉద్యోగాలు రావడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ వెనిగండ్ల ఫౌండేషన్ తరఫున ఈ రోజున ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం నిజంగా గుడివాడ ప్రజలకి ఒక అదృష్టం లాంటిది. ఎందుకంటే పేద ప్రజానికం ఈ రోజున వైద్య ఖర్చుల్ని భరించేటటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున గుడివాడలో చూసుకుంటే కలుషిత నీరు అని చెప్పే కన్నా అసలు మంచినీళ్ళే లేవు, అది వేరే సంగతి. ఆ వచ్చిన నీళ్లు కూడా కలుషితమైన నీరు, మ్యాక్సిమం జబ్బులు త్రాగునీరు నుంచే వస్తూ ఉన్నాయి. అటువంటి త్రాగునీరు ఎక్కడా శుభ్రపరిచే పరిస్థితి ఈరోజు గుడివాడ పురపాలక సంఘంలో లేదు. ఎందుకంటే దాని బాధ్యులు ఎవరు పట్టించుకోరు, ఉద్యోగస్తులు అంతకన్నా పట్టించుకోరు, పేద ప్రజలకు ఏం కావాలనేది ఎవరు పట్టించుకునే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి మెగా వైద్య శిబిరం చాలా చక్కగా ప్రజలకు ఉపయోగపడతా ఉంది. ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలా. పట్టణంలోనే కాదు, మన గుడివాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి 3 మండలాలు, ఇటు గుడ్లవల్లేరు, గుడివాడ రూరల్, నందివాడ, ఈ మండలాల్లో కూడా వైద్య శిబిరాలు గతంలో ఏర్పాటు చేసాం. మళ్ళీ రాబోయే వారం వారం ఒక్కొక్క మండలంలో కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి దీనిలో భాగంగానే అందరికీ కూడా ఉచితంగా మందులు ఇవ్వటం, అందరినీ ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి జబ్బులతో చాలా ఇబ్బంది పడుతూ వస్తున్నారు, వాళ్ళందరినీ ఎంతో ఆప్యాయంగా పలకరించి కూర్చోబెట్టి ఒక సిస్టమేటిక్గా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చక్కగా వైద్య పరీక్షలు చేయించి డాక్టర్లు అందరూ పరిశీలించి వాళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇది కంటిన్యూ చేస్తాం. ఇది ఒకరోజు ప్రోగ్రాం కాదు, ఇదేదో వచ్చి వెళ్ళిపోయే ప్రోగ్రాం కాదు. ఇది ప్రజలకి సేవ చేయాలి, ఈ ప్రాంతంలో ప్రజల్ని మనం ఆదరించాలి, మన ప్రాంత ప్రజలకి మనం కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలనే దానిలో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో ఎక్కడా రాజకీయాలకు సంబంధం లేదు, రాజకీయ అంశాలు కూడా ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా ఇటువంటి అవకాశాన్ని పేద ప్రజలందరూ ఉపయోగించుకోండి. ఇన్ని వైద్య సేవలు ఒక్కచోట ఎక్కడైనా బాగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కానీ దొరకవు. అక్కడికి వెళ్తే కనీసం 30-40 వేలు లేనిదే ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అడుగు పెట్టలేము. అటువంటి వైద్య సేవలన్నింటినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి అందిస్తున్నటువంటి వెనిగండ్ల ఫౌండేషన్ అధినేత వెనిగండ్ల రాము గారిని, వారి ట్రస్ట్ సభ్యులందరినీ అభినందిస్తా ఉన్నాం.
ఈ రోజున వెనిగండ్ల రాము గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగే ఈ మెగా మెడికల్ క్యాంపు అత్యుత్సాహంగా ఎంతోమంది తమ బాధలు చెప్పుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళందరినీ చూస్తే వైద్య సౌకర్యం ఎంతగా క్షీణించింది మన గవర్నమెంట్లో అర్థమైపోతుంది. ప్రతి పేదవాడు దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఆతృత వచ్చి సేవలను ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి వారికి ఈ ట్రస్ట్ ద్వారా జరిగే మేలు చాలా ఉంటుంది. ఉచితంగా టెస్టులు చేసి వారికి కావాల్సిన మందులు కూడా ఉచితంగా ఇచ్చి ఫాలోఅప్ కూడా చేయడానికి ఈ ట్రస్ట్ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చాలా సంతోషం. రాము గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసి అభినందనలు పొంది ఇంకా మరిన్ని సేవలు చేయాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున మన గుడివాడలో వెనిగళ్ల ఫౌండేషన్ తరఫున మెగా మెడికల్ క్యాంపు నిర్వహించినటువంటి మన వెనిగళ్ల రాము గారికి ముందుగా గుడివాడ నియోజక ప్రజల తరఫున, మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు. ఇటువంటి మెగా క్యాంపులు రాజకీయాలకు అతీతంగా మరి ఎటువంటి స్వార్థం లేకుండా కూడా వెనిగళ్ల ఫౌండేషన్ నుంచి పెడతాం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ రోజున చూస్తుంటే వైద్యం ప్రజలకి ఉచిత వైద్యం ఎంత ఇదిగా అందుతుందో తేటతెల్లం అవుతుంది. ఎందుకంటే ఇటువంటి ఇంతమంది ప్రజలు వచ్చి ఈ రోజున ఇంత ఇదిగా మరి చెకప్ చేయించుకుంటున్నారంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో మరి చేయలేని పరిస్థితి అనేది లేదనేది మాకు అర్థమవుతుంది. కనీసం దగ్గర దగ్గరగా మన కార్పొరేట్ స్థాయిలో అన్ని రకాలైన వైద్య సేవలు ఇక్కడ అందిస్తుంటే ప్రతి చాట కూడా కనీసం 50-60 మంది ఒక్కొక్క చాట గుమిగూడి మరి ప్రజలు ఇప్పుడు వెయిటింగ్లో ఉన్నారు. మేము ఇప్పుడు వచ్చిన సందర్భంగా మరి ఇటువంటి క్యాంపులు ఎన్నో కూడా వెనిగళ్ల రాము గారి ఆధ్వర్యంలో జరుపుతూ గుడివాడ పట్టణ ప్రజలకు కూడా మంచి వైద్య సదుపాయం అందిస్తారని ఈ సందర్భంగా నేను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వెనిగళ్ల ఫౌండేషన్ ద్వారా వైద్య శిబిరం ఏర్పాటు చేయటం చాలా గుడివాడ ప్రజలు చేసుకున్న అదృష్టమనే చెప్పాలి. వెనిగళ్ల రాము గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అట్లాగే ఒక్క కళ్ళు చూపించుకోవాలంటేనే హాస్పిటల్కి వెళ్తే దగ్గర దగ్గర 1500 అవుతా ఉన్నాయి. అటువంటిది అలాంటి వాళ్ళకి ఉచితంగా కళ్ళజోళ్ళు పంపిణీ అవనివ్వండి, ఏదన్నా కానీ 14 రకాల వైద్య సేవలు మరి రాము గారు అందిస్తూ ఉన్నారు. అట్లాగే రాము గారిని మనము ఆయన్ని గెలిపించుకుంటే ఇంకా మంచి సేవలు గుడివాడ నియోజకవర్గానికి ఆయన అందిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అలాగే ఎన్నో కార్యక్రమాలు రాము గారు చేస్తూ ఉన్నారు. మరి జాబులు అవనివ్వండి, అలాగే ఉద్యోగాలు ఎంతో మందికి ఉద్యోగాలు ఇవ్వటం అవనివ్వండి, ఇవన్నీ కూడా ఆయన చేసే సేవలు చాలా మంచివి. అలాగే అన్నా క్యాంటీన్లు పెట్టి పేదలకి అన్నదానం చేయటం అవనివ్వండి, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు పేదవారికి కావాల్సింది ఏముందండి అవే. మరి ఇవన్నీ కూడా ఇంకా ముందు ముందు రాము గారు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధుల ద్వారా పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తూ కేంద్ర ప్రభుత్వం పెట్టిన పేర్లను తొలగించి రాష్ట్ర ప్రభుత్వాలు సొంత పేర్లతో ప్రజలను మోసం చేస్తున్న విధానాన్ని ప్రజలందరికీ వివరించేందుకు గాను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు ఎర్రపోతు అర్జున్ తెలియజేశారు. గుడివాడ నియోజకవర్గం మొత్తం ప్రజాపోరు యాత్ర ద్వారా బహిరంగ ప్రదేశాల్లో సభలో ఏర్పాటు చేసి ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సహాయ సహకారాలను పూర్తి స్థాయిలో వివరిస్తామని, జరగబోయే 2024 సార్వత్రిక ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ బలాన్ని మరింత పెంపొందించేందుకు తమ వంతు కృషి నిర్వహించడం జరుగుతుందని భారతీయ జనతా పార్టీ నేతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాపోరు కన్వీనర్ పల్లపోతు మురళి, జిల్లా ఉపాధ్యక్షులు అంగడాల సతీష్, ఉపాధ్యక్షుడు ఆంజనేయులు, యువమోర్చా నాయకులు పరుచూరి మురళి, దివిటి రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ తరపున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున మేము ఇక్కడ ప్రజాపోరు అని దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమం ద్వారా మేము ప్రజలకి కొన్ని విషయాలు చేయదలుచుకున్నాం. అదేంటంటే, మేము మిమ్మల్ని మాకు ఓటేయమని మేము ఇక్కడికి మిమ్మల్ని అడుగుతాకి రాలేదు. మోడీ గారి ద్వారా దేశంలో జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని మీకు తెలియజేసి మీ ఓటు ఎవరికి వేయాలి మీరు అనేది మీరే నిశ్చయించుకోవాల్సిందిగా కోరుతూ ఈ ప్రజాపౌరు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా కూడా పేద ప్రజలకి 175 సంక్షేమ కార్యక్రమాల్ని కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అమలు చేయడం జరుగుతుంది. కానీ ప్రజలకి ఈ పథకాల యొక్క వివరణ రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల వాళ్ళకి తెలియటం జరగటం లేదు. ఎందుకంటే దీనికి ఇంకో కారణం కూడా ఉంది. ఈ 175 పథకాల్లో కూడా ఒక్క పథకానికి కూడా మోడీ గారి ఇళ్లను, మోడీ గారి లోన్లను, మోడీ గారి కానుకలను ఎక్కడా పేర్లు పెట్టలేదు. అంతా కూడా మన జాతీయ నాయకుల పేర్ల మీదే ఆ పథకాలు అమలు అవటం జరుగుతుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ సొంత ఇళ్ళకి కూడా వాళ్ళ యొక్క పేర్లు పెట్టుకోలేదు. కానీ నెలకి ఆడపడుచులకి ఇచ్చే 10,000కి మా కానుక, మా కానుక, పలానాయన కానుక, చంద్రన్న కానుక, JAGAN కానుక అని చెప్పి పేర్లు పెట్టుకొని మనకి మన దగ్గరే పన్నులు వసూలు చేసి వాళ్ళ పేర్లు పెట్టుకొని మనకి ఆ పన్నుల ద్వారా మనకి అవి అందించడం జరుగుతుంది. అలాగే మనకి ప్రభుత్వాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇంతకు ముందున్న ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ సంవత్సరానికి ఒకసారి పేద పిల్లల చదువు కానీ ఆడపడుచులు కానీ ఒక 10,000 10,000 15,000, ఆటో కార్మికుడికి ఒక 10,000 అలా వేస్తున్నారు. మీరు అయ్యా, మీరు ఒక్కసారి బటన్ నొక్కితే మా అకౌంట్లో 10,000 15,000 పడుతున్న మాట నిజమే. కానీ మా సోదరులు ప్రతిరోజు కూడా వైన్సుల దగ్గర, బారుల దగ్గర మేం బటన్ నొక్కు.
గుడివాడ పట్టణ ప్రజలకు పరిసర ప్రాంత గ్రామస్తులకి, గుడివాడ నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా భారతీయ జనతా పార్టీ గుడివాడ పట్టణ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రజాపోరు 2 గత 5 రోజులుగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఆదేశం మేరకు ప్రజాపోరు అనే కార్యక్రమాన్ని ప్రతి పల్లెలో, ప్రతి సెంటర్లో కూడా ఈ యాత్ర కొనసాగించడం జరుగుతోంది. ఈ యాత్ర ప్రజాపోరు యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం గత 10 సంవత్సరాలుగా మన భారతదేశ ముఖ్యమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు తెలియజెప్పి తద్వారా ప్రజల మన్ననలు పొందే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇదేదో ఓట్ల కోసమో ఈరోజేదో ఎన్నికలు వచ్చినాయని చెప్పి మిమ్మల్ని ఓట్లు అడిగే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి రావడం జరగలేదు. గత 4-5 సంవత్సరాలుగా ఈ రోజున పరిపాలిస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన కొన్ని విషయాల్ని మీ ముందుంచడం జరుగుతుంది. మద్యపాన నిషేధం దశల వారీగా అని చెప్పాడు మన JAGAN రెడ్డి గారు. ఈ రోజున చూసుకుంటే మధ్యతరగతి కుటుంబాలు రెక్కాడితే గాని డొక్కాని కుటుంబాలు మరి రోజువారీ కూలికెళ్ళి ఉదయం నుంచి కష్టపడి సాయంత్రం వరకు పనిచేసి ఆ మద్యాన్ని సేవిస్తే గాని కొంతమందికి తెల్లారి మళ్ళా పనులు చేసుకోవడానికి కూడా వాళ్ళకి ఆ బాడీ సహకరించే పరిస్థితి లేదు. అలాంటి 50 రూపాయలున్న చీప్ లిక్కర్ని 150, 200 వరకు చేసి ఈ రోజున అది కూడా ఆ మద్యం కూడా నకిలీ మద్యం, లిక్కర్లు కూడా ఇక్కడ నకిలీ బ్రాండ్లతో ఇక్కడే తయారు చేసి దాన్ని ప్రజలకి పంపించడం జరుగుతుంది. 50 రూపాయలు 60 రూపాయలు ఉన్న ఆ క్వార్టర్ బాటిల్ని 200 చేసి అది కూడా నకిలీ మద్యం వల్ల ఆరోగ్యాలు క్షీణించి ప్రజలందరూ కూడా ఆసుపత్రి పాలవటం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కడ చూసినా ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, మట్టి మాఫియా, అనేక రంగాల కుంభకోణాల్లో ఇవాళ ఇరుక్కుపోయి ఈ 4 సంవత్సరాల్లో ప్రజలకి బటన్ నొక్కడమే తప్ప ఒక పరిశ్రమ కానీ ఒక నిరుద్యోగ విలేజ్ నిరుద్యోగుడికి ఉపాధి కల్పించడం కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయారు. అట్లాగే అంతకుముందు గతంలో తీసుకుంటే
భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రజాపోరు కార్యక్రమం అనేది పూర్తిగా భారతదేశం మొత్తం కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి రాష్ట్రంలో కూడాను కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి నిధుల్ని వారు వినియోగించుకుంటూ కేంద్ర ప్రభుత్వం పేరు అనేది తలవకుండా వారి సొంతంగా వారి పేర్లను వారు ఏర్పాటు చేసుకుంటూ వారి పార్టీ అనుకూలమైన వ్యక్తులకి, సానుకూల పరులకి మాత్రమే ఈ నిధులను కేటాయిస్తూ బడుగు బలహీన వర్గాలకి మేలు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇచ్చిన నిధుల్ని వారి స్వప్రయోజనాలకి చేసుకోవడం వల్ల బడుగు వర్గాలు చాలా ఇబ్బంది గురవుతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు అందేలా చేయాలని తెలియజేయడం కోసం చెప్పి ప్రజాపోరు యాత్ర 21/2 నుంచి 29/2 వరకు చేయడం జరుగుతుంది. జై హింద్.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఉమ్మడి కృష్ణా జిల్లా డైరెక్టరీని Lions Club past district governor Y Purnachandrarao, NTR stadium committee సంయుక్త కార్యదర్శి పర్వతనేని ఆనంద్, మాజీ మున్సిపల్ చైర్మన్ లంకా దాసరి ప్రసాదరావులు ప్రారంభించారు. మానవతా స్వచ్ఛంద సంస్థ ద్వారా చిన్నారులలో మానవతా విలువలు పెంపొందించేందుకు పలు కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా పట్టణం వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని వై నరసింహారావు అన్నారు. అనంతరం సహకారంతో నూతన వస్త్రాలు మరియు పౌష్టికాహారం అందించారు. కార్యక్రమంలో మానవతా సూచన సేవా సంస్థ అధ్యక్షురాలు దండమూరి జయలక్ష్మి, జిల్లా చైర్మన్ పొట్లూరి శేషగిరిరావు, వేణుగోపాలరావు, కార్యదర్శి సీతాప్రసాద్, కోశాధికారి వడ్డీ రాజేశ్వరరావు, దండమూరి సీతారామస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గుడివాడ మానవతా శాఖ ఫిబ్రవరి నెలాఖరు సమావేశం ఈరోజు మన మానవతా ఆఫీసులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మన ఆనవాయితీ ప్రకారం మనకి ముఖ్య అతిథులుగా యలమంచిలి పూర్ణచంద్ర ప్రసాద్ గారు, లయన్స్ గవర్నర్ గుడ్లవల్లేరు, మరియు పర్వతనేని ఆనందరావు గారు మన స్టేడియం సెక్రటరీ, వీళ్ళని పిలుచుకుని ఈరోజు చిరు సత్కారం చేయాలని నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా ఇంకా ఈరోజు ఈ కార్యక్రమాల్లో వారి చేతుల మీదుగా డైరెక్టరీ ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత దాతల సహకారంతో పేదలకు చీరల పంపిణీ కార్యక్రమం ఒకటి చేస్తున్నాం. ఇంకను ఈ నెలాఖరు సమావేశంలో మనము ఈ ఫిబ్రవరిలో జరిగిన కార్యక్రమాల గురించి విశ్లేషించుకుని ఈ మార్చిలో ఏమేమి కార్యక్రమాలు చేయాలనేది నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఈ మానవతా సంస్థ ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాల్లో 114 శాఖలతో 70,000 మంది పైగా మెంబర్షిప్తో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజంలో మున్ముందుకు అన్ని సంస్థల కంటే మానవతా సంస్థ ముందున్నదని తెలియజేయటకు నేను సగర్వంగా చెబుతున్నాను. ముఖ్యంగా మన మానవతా మెంబర్షిప్ సంవత్సరానికి 600 రూపాయలు. తర్వాత విరాళాలు ఇచ్చిన విరాళాలు ద్వారా వచ్చిన డబ్బు, ఈ మెంబర్షిప్ డబ్బులతోనే మనం అనేక సేవా కార్యక్రమాలు చేస్తాం. మనకి 5 ఫ్రీజర్ బాక్సులు, ఒక శాంతిరథం ఉన్నాయి. మరియు కెరీర్ గైడెన్స్ క్లాసులు కూడా మన ఈ గుడివాడలోను ఈ చుట్టుపక్కల ఏరియాలో కెరీర్ గైడెన్స్ క్లాసులు నైతిక విలువల మీద పిల్లలకి బోధించి వాళ్ళకి స్కాలర్షిప్స్, మెరిట్ సర్టిఫికెట్స్, మెమోంటాలు బహుకరించడం జరిగింది. మన రామచంద్రారెడ్డి గారు సూచించిన, రామచంద్రారెడ్డి గారు మన వ్యవస్థాపకులు, మన మారుబోయిన కోటేశ్వరరావు రాష్ట్ర కన్వీనరు, వారు సూచించిన విధంగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ గుడివాడ మానవతాని మరింత ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
మానవతా క్లబ్ ప్రెసిడెంట్ జయలక్ష్మి గారికి, చైర్మన్ శేషగిరిరావు గారికి, ప్రసాద్ గారికి, ఆనంద్ గారికి, వేణుగోపాలరావు గారికి. వేణుగోపాలరావు అనే మాట ఇప్పుడే అంటున్నాను, ఆయన మామూలుగా పండు అని చెప్పి అంటాం. ఈ మానవతా పేరు ఆయన ద్వారానే నేను వినటం జరిగింది. ఒక ఫంక్షన్లో నేను మానవతా మీటింగ్ ఉంది వెళ్తున్నా అని చెప్పి చెప్పారు. ఈ మానవత ఏంటి, చాలా చాలా సంస్థలు వస్తాయని చెప్పి నేను అనుకోవటం జరిగింది ఆ రోజు. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇంత చక్కగా ఈ పర్మనెంట్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసుకుని ఇంత చక్కని సేవా కార్యక్రమాలు చేయటం అనేది చాలా ఆనందంగా ఉంది. అట్లాగే ప్రతి నెల కూడా ఇద్దరిని పిలిచి చిరు సత్కారం చేయటం కూడా చాలా బాగుంది. పెద్దలు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటిని అన్ని మాటలు కాకపోయినా ఒక మాట అయినా గుర్తుంటే అది చాలా ఉపయోగపడుతుంది అందరికీ కూడా. మా నాన్నగారు ఎప్పుడో చెప్తూ ఉండేవారు, చాలా మాటలు చెప్పేవారు. అట్లా కొన్ని మాటలు నాకు ఎప్పుడు గుర్తుంటాయి. మనం కొంత డబ్బును సంపాదిస్తే ఆ డబ్బే డబ్బును సంపాదిస్తుంది అని అనేవారు. అట్లా నాకు అట్లా గుర్తుండిపోయింది అనమాట. అట్లాగే మనం చెప్పే మాటలు కొన్ని గుర్తుంటూ ఉంటాయి. అలాగే మేము సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నాం కాబట్టి ఆ కార్నియా కలెక్షన్ అనేది కూడా మీరు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. అంటే నేను గవర్నర్గా ఉండగా మా క్లబ్ నుంచి 110 కార్నియా కలెక్ట్ చేశాను. అట్లా కొన్ని లక్షల మంది వెయిటింగ్లో ఉన్నారు ఆ కంటి చూపు అనేది లేక. కాబట్టి అటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. అది కూడా చేస్తున్నారని చెబుతున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వెనిగండ్ల ఫౌండేషన్ ద్వారా నేడు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించిన వెనిగండ్ల రాము, రాజకీయాలకు అతీతంగా రాము చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని కొనియాడిన రావి వెంకటేశ్వరరావు, ఎలవర్తి శ్రీనివాసరావు. ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా నేడు 29వ వార్డులో పర్యటించిన వెనిగండ్ల రాము, TDP JANASEANA ప్రభుత్వం ఏర్పడిన తక్షణమే నియోజకవర్గంలో ఉన్న సమస్యలను 100% పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన రాము.
కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రజా పోరు కార్యక్రమాన్ని చేపట్టిన బీజేపీ నేతలు కేంద్రం ఇస్తున్న సంక్షేమ పథకాల పేర్లు మార్చి రాష్ట్ర ప్రభుత్వం సొంత పేర్లు పెట్టుకోవడం దారుణమని వ్యాఖ్య. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.